Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Amulya's kitchen and vlogs. నేను మీ అమూల్య. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈ రోజైతే ఓటింగ్ రిజల్ట్ అన్నమాట ఎలక్షన్ది. సో అందుకని చెప్పేసి హరిగారికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు. ఇంట్లో ఉన్నారు హ్యాపీగా. ఇంకా ప్రశాంతంగా లేచి ఇంకా vlog అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. ఈరోజు ఇంకా ఇడ్లీ పెట్టేస్తున్నాను అందరికీ. హరిగారు కూడా ఇంట్లో ఉన్నారు కాబట్టి. ఈ ఇడ్లీ పాత్ర వచ్చేసి చాలామంది అడిగారు, వేరేది మార్చచ్చు కదా, అలాగే ఇది ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి. యాక్చువల్లీ మా నెల్లూరు సైడ్ ఆల్మోస్ట్ ఇలాగే యూస్ చేస్తారండి. పాతకాలం టైప్ మోడల్ అన్నమాట ఇవి. స్టీల్ కూడా ఉంది, నిజం చెప్పాలంటే పైన ఉంది. అది నేను యూస్ చేయను ఎక్కువ, నాకెందుకో ఇది బాగా ఇష్టం, అందుకే దీన్నే నేను యూస్ చేస్తూ ఉంటాను అన్నమాట. పాతకాలం వాళ్ళు ఇదే కదా యూస్ యూస్ చేసింది అప్పుడంతా. స్టెయిన్లెస్ స్టీల్ కంటే కూడా ఇవే ఎక్కువ యూస్ చేసేవాళ్ళు కదా. ఇడ్లీకి ఏముందిలే అని చెప్పి నాకు అది బాగా అలవాటు. అందుకే ఇంకా నేను హరిగారు కూడా అంటూ ఉంటారు, స్టీల్ కొత్తది కొని ఇంట్లో పెట్టున్నావు ఎందుకు, దాన్ని యూస్ చేయొచ్చు కదా అని చెప్పి. బట్ నాకేంటంటే ఇది బాగా అలవాటు అండి, అందుకే దాన్ని యూస్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ ఈరోజు పల్లి చట్నీ చేద్దామని చెప్పేసి పల్లీలు ఫ్రై చేస్తున్నాను. ఇంతలోపు మా చింతల్లి లేచింది. <laughs> లక్కీ కొంచెం లేట్గా లెగిస్తాడు, వదిలేస్తే రోజంతా కూడా పడుకుంటాడండి, అలా నిద్రపోతాడు. లవ్లీ మాత్రం చిన్న అలికిడి విన్నా లేస్తుందన్నమాట. లవ్లీ లెగురా అంటే లేసేస్తుంది. లక్కీ మాత్రం ఎన్నిసార్లు లేపాలో. స్కూల్ టైమింగ్స్కి నాకు కొంచెం ఒక వన్ వీక్ వరకు బాగా ఇబ్బంది అవుతుంది, తర్వాత కొంచెం అడ్జస్ట్ అవుతాడు. హరిగారేమో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు, బాగా బిజీగా ఉన్నారు. ఫోన్ కాల్ ఏదో వస్తే మీటింగ్స్ ఉంటాయి కదా, ఆ టైంలో అస్సలు రానులేండి. నేను ఇంకా కొంచెం మీకు చూపిద్దాం ఇంట్లో ఉన్నారు ఈరోజు అని హ్యాపీగా ఇంక vlog అయితే చేశాను అన్నమాట. అంటే మార్నింగ్ వెళ్ళిపోతారు కాబట్టి కొంచెం నాకు ఏదోలా అనిపిస్తూ ఉంటుంది. ఉన్నప్పుడు మాత్రం హ్యాపీగా నేను షూట్ చేసుకుంటాను అన్నమాట. ఇంకా నేను వచ్చేసాను. మార్నింగ్ లేవగానే పెట్టేసుకున్నాను అన్నమాట. టీవీ ఆన్ చేసేసుకున్నాను, టీవీ నైన్ లైవ్ పెట్టేసుకొని చూస్తా కూర్చున్నాం. ఇంక ఇక్కడ హరి వస్తే చాయ్ కావాలా కాఫీ కావాలా అడిగి కనుక్కొని పెడదామని అని చెప్పి ఇక్కడ కూర్చున్నాను. ఇప్పుడే స్కిన్ కేర్ రొటీన్ తీసుకున్నాను అన్నమాట. స్కిన్ అంతా మంచిగా అనిపిస్తుంది, కొంచెం ఆయిలీగా అనిపిస్తుంది కదా, సీరం అప్లై చేశాను అందుకే అలా అనిపిస్తుంది. బట్ మంచి రిజల్ట్ వస్తుంది అన్నమాట సీరం అవన్నీ మనం యూస్ చేస్తూ ఉంటే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పల్లీ చట్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తుంటానండి. నా టైంని బట్టి నా మూడుని బట్టి చేస్తాను. పల్లీలు ఫ్రై చేసి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నా కదా, ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా పచ్చి వేసి ఒకసారి మిక్సీ పట్టేస్తాను. ఈరోజు ఎందుకో కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి వేయాలనిపించి కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు వేసి అలాగే వెల్లుల్లిపాయలు జీలకర్ర కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను అన్నమాట.
ఏమైనా పచ్చిమిరపకాయ ఫ్రై చేసుకుంటే టేస్ట్ భలే వస్తుంటుందండి. తర్వాత దీంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్రై అయ్యే లోపల ఇంకా ఈ పొట్టు తీసేసుకున్నాం కదా పల్లీలు, దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని ఈ మనం పచ్చిమిరపకాయలు ఇవి మిక్సీ సారీ ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. తర్వాత పోపు పెట్టుకోవడం. అవును, మీరు ఎలా చేస్తారు పల్లీ చట్నీ? ఇంకో చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో ఓపిక చేసుకొని. నేను నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తా, ఓకేనా? అంటే ఎక్కువ చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా మార్చుకుంటూ ఉంటాం అన్నమాట. మామూలుగా ఇడ్లీలోకి మాకు చట్నీ కావాలి, పొడి కావాలి, కారం కావాలి. బట్ ఒక్కొక్కసారి టైం లేనప్పుడు పల్లీ చట్నీ చేసేస్తాను. ఎటు పొడి ఉంటుంది ఇంట్లో, అది వేసుకొని తింటాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏమన్నా ఇట్లా ఫ్రైలు చేసేటప్పుడు ఆయిల్ చుట్లుతూ ఉంటుంది, అందుకని చెప్పేసి ఈ వైపర్తో వెట్ క్లాత్ తోటి తుడుస్తూ ఉంటాను, లేదంటే వైపింగ్ తోటి ఇంకా వైప్ చేస్తూ ఉంటాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా పల్లి చట్నీ రెడీ అయిపోయింది. దీనికి ఇంకా పోపు పెట్టేస్తున్నాను. ఎన్నిసార్లు క్లీన్ చేస్తానే ఉంటానండి, మళ్ళీ ఎక్కడో దగ్గర చిన్న మెస్ ఉంటుంది. అట్లా ఏం చేస్తాం, వీడియో నీట్గా ఉండాలి, మనకు కూడా చూసేదానికి కూడా మనకు నీట్గా ఉండాలి, మనం పని చేసుకునే వాళ్ళకి. నాకేంటంటే ఒక ఫోబియా ఉందన్నమాట. చిన్నదానికి ఏం ముట్టుకున్నా నేను చేతులు కడుక్కుంటా ఉంటాను ప్రతిదానికి. మరీ ఎగ్ దోశ అలాంటివి వేసేటప్పుడైతే ఎన్నిసార్లు కడుగుతానో నాకే అనిపిస్తుంది, అరే మళ్ళీ కడుక్కోవచ్చు కదా అని. నిజంగా ఒక ఫోబియా <laughs> ఉందనుకోండి, అది మనకు ఒక్కొక్కసారి మనకే నవ్వొస్తూ ఉంటుంది కదా. నాకు బాగా అలవాటు అన్నమాట, ఏం ముట్టుకున్నా వెంటనే నేను చేతులు కడుక్కోవడం. palli chutney రెడీ అయిపోయింది. ఇంక అందరం కూర్చొని ప్రశాంతంగా తింటున్నాం. హరిగారు ఆఫీసు మీటింగ్ జాయిన్ అయ్యాక వస్తానన్నారు. ఇంకొచ్చాక ఇంక అందరం కలిసి తింటున్నాం. అక్కడ శారీస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఆర్డర్స్ వచ్చినవి, అవన్నీ డిస్పాచ్ చేసేయాలన్నమాట. Thank you so much అండి. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ క్లియర్ అయిపోయాయి. కొత్త కలెక్షన్ ఉంది, ఖచ్చితంగా షేర్ చేస్తాను. మేబీ ఈరోజు ఈవినింగ్ అయినా షేర్ చేస్తాను, లేదంటే రేపైనా షేర్ చేస్తాను. మ్యాక్సిమం ఈరోజు ఈవినింగ్ షేర్ చేయడానికి ట్రై చేస్తా. ఫైవ్ థర్టీ త్రీ థర్టీ అంటే ఫైవ్ లోపల పెడతాను వీడియో, కావాలంటే చూడండి, ఆర్డర్స్ పెట్టుకోండి హ్యాపీగా. మంచి కలెక్షన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దోశ వేస్తున్నాను కొత్త ప్యాన్లో. ఎందుకంటే పాత ప్యాను దాంట్లో బెల్లం దోశలు వేసుకోవడం వల్ల దోశ లెగట్లేదన్నమాట. అందుకని చెప్పేసి కొత్తది ఓపెన్ చేసుకున్నాను. చాలా ఉన్నాయి, ఏం చేసుకుంటాం చెప్పండి. అందుకని చెప్పేసి ఇంకా దాన్ని చపాతీ కాల్చుకోవచ్చులే అని చెప్పి పక్కన పడేసి ఇంకా కొత్తది తీసుకున్నాను అన్నమాట. రీసెంట్గా వేరే స్క్వేర్ టైప్లో ఉండే ప్యాన్ ఒకటి తీసుకుందామని చెప్పి అనుకున్నాను. అది తీసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నా, చూద్దాం తీసుకుంటానా లేదా అని.
ఎవరింట్లో అన్నా కనుక ఉంటే చెప్పండి, దోశ బాగా వస్తుందా? క్రిస్పీగా కావాలి అందుకని. సో వస్తుందా రాదా అనేది చెప్పండి. స్క్వైర్ లాగా ఉందన్నమాట. బట్ ఏంటంటే చిన్నది కదా స్టవ్, అంతవరకు వస్తుందా మంట అనేది చిన్న డౌట్ అన్నమాట. దాన్ని చూస్తే లెంతీగా ఉంది అందుకని. ఇదైతే బుజ్జి ప్యాన్, అందుకే చిన్న చిన్న దోశలు వేస్తున్నా అన్నమాట. మాకు పెద్ద పెద్ద దోశలు వేయడం అలవాటు, తినడం కూడా అలవాటు. నేను టూ స్పూన్స్ యాడ్ చేసి పెద్ద దోశ వేస్తా. ఇక్కడ ఒక్కటే స్పూన్ వేసి చిన్న దోశ స్ప్రెడ్ చేస్తాను అన్నమాట. నెక్స్ట్ తినేసిన తర్వాత ఇంకా గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా గోంగూర మటన్ చేశానని. చాలామంది అడిగారు గోంగూర పచ్చడి ఎలా చేశారక్క అని. అందుకని ఇంకా ఈరోజు వీడియోలో మీకు క్లిప్ యాడ్ చేస్తున్నాను. బట్ అన్ఫార్చునేట్గా ఎండ్ పార్ట్ అనేది కట్ చేశాను. బట్ నేను చెప్తాను, మీరు అలా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇలాగ కడాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, అలాగే వచ్చేసి ఏంటంటే కొన్ని మెంతులు, అలాగే కొన్ని ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది పచ్చడి అయితే. గోంగూర పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందో. కొంచెం ఆయిల్ ఫ్రై అయిపోయినట్టు అంటే కాగినట్టు అయిపోయింది, మాడిపోతాయని చెప్పేసి ఆపేసాను. తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు మీ కారానికి తగినట్టు వేసుకోవాలి. అందులో పుల్ల గోంగూర అంటే రెడ్ గోంగూర కాబట్టి ఎక్కువ వేసుకోవాలన్నమాట. అప్పుడైతేనే కరెక్ట్గా సరిపోతుంది పచ్చడి టేస్ట్ అనేది, లేకపోతే కొంచెం పుల్లగానే ఉంటుంది. అందుకే ఎక్కువ వేసుకున్నాను. తర్వాత ఆవాలు కూడా వేసాను. తర్వాత వెల్లుల్లి ఒక రెండు అనుకోండి, రెండు పాయలు అనుకోండి పెద్దవి, అవి వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు, అలాగే వెల్లుల్లి, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా మనం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. దీన్ని నేను ఆఫ్ చేశాను కాబట్టి మళ్ళీ ఆన్ చేశాను అన్నమాట. తర్వాత వచ్చేసి కొంచెం మాడిపోకుండా ఎండుమిరపకాయలు అనేది ఫ్రై చేసుకొని మనం దీన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. దానికంటే ముందు ఏంటంటే గోంగూరని నీట్గా కడిగి నానపెట్టుకున్నాను. దాన్ని మనం డ్రై చేసుకోక్కర్లేదండి, డైరెక్ట్గా మనం ప్యాన్లో వేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. నిల్వ ఉంటుంది, ఏం పాడవదు, ఆరబెట్టుకొని చేయాల్సిన అవసరం కూడా లేదు. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు గోంగూర తెచ్చినా ఇలాగే చేస్తాను. పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుంది. నన్ను నమ్మి ఒకసారి నా స్టైల్లో గోంగూర పచ్చడి చేసుకోండి. ఒక ముద్ద తినే మీరు పది ముద్దలు ఖచ్చితంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను కదా ఈ ఆయిల్లో. ఈ ఫ్రై చేసేసుకున్నాక కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అయినా వేసేసి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. అంతలోప మనం గోంగూర ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. దీంట్లో వేసేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకుంటాను. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూర మనం కడిగి పక్కన పెట్టాను కదా, దాన్ని డైరెక్ట్గా దీంట్లో వేసేసుకుంటున్నాను. ఆ వాటర్ ఏం కావు, ఆయిల్లో మనకు చక్కగా ఫ్రై అయిపోయి ఒక పేస్ట్ లాగా వచ్చేస్తుంది. దీన్ని మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ముందు ఫ్రై చేసుకున్నాం కదా మనం, దాన్ని మిక్సీ పట్టేసుకొని పౌడర్ని మిరపకాయల వాటిని కూడా ఈ గోంగూరలో కలిపేసి పోపు పెట్టేసుకోవడమే, వెల్లుల్లి వేసి. చూసారు కదా, ఆల్రెడీ అయిపోయిందండి. దీన్ని నిండా కొట్టు పెట్టుండే, బట్ గోంగూర పచ్చడి చేసినప్పటి నుంచి ఇదే తింటున్నాం. అంతే కదా, కొత్త ఆవకాయ అయినా సరే, లేదన్నా ఏదైనా పికిల్స్ చేసుకున్నా, ఎన్ని కర్రీస్ చేసుకున్నా చూపంతా మనకు ఆలోచన అంతా పికిల్ మీదకే వెళ్ళిపోతుంది కదా. అలాగా మాకు కూడా గోంగూర అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని చెప్పేసి గోంగూర పచ్చడి బాగా తింటారు. ఇది అయిపో వచ్చేస్తుంది, ఇది అయిపోతే మళ్ళీ తెచ్చి మళ్ళీ చేసుకోవాలన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి కొన్ని ఇలాంటివి చేసి పెట్టుకుంటాను. అంటే ఇప్పుడు ఇంకా కొద్ది రోజులు వెళ్ళిపోతారు కాబట్టి అప్పుడు ఏంటంటే మనకు అవసరానికి ఇవి బాగా పనికొస్తాయి. అందులోనూ ఆవకాయ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆవకాయ ఉంది, పెరుగన్నంకి వాటికి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అన్నం పెట్టేసుకున్నప్పుడు వేడివేడిగా గోంగూర కలుపుకొని తింటే కమ్మగా ఉంటుందండి. ఇది ఇవాల్టి సింపుల్ vlog. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈరోజు న్యూ కలెక్షన్ పెడతాను.